నిన్న రాత్రి నిద్రపోయావా రాత్రంతా కబుర్లు చెప్తుంటే నిద్ర ఎక్కడిది నువ్వు కబుర్లు చెప్పలేదు నాతో అందరితో అయిపోతుంది ఏంటి ఇక ఈ నిద్ర లేని రాత్రిలో ముందు ముందు చాలా చాలా ఉంటాయి అది ఏంటంటే ఐ జస్ట్ ఫీల్ రైట్ నీతో మాట్లాడాలనిపించింది అందుకని నేను ఎక్కువ ఊహించుకోకే ఊహించు ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఆ మాత్రం నాకు తెలుసు దిప్తి ఇది చిన్నపిల్లే కానీ ఆ కళ్ళలో మాత్రం ఆడతనే ఉంది నేను ఛాలెంజ్ చేస్తున్నాను నువ్వంటే తనకిష్టం ఉండొచ్చు కానీ నాకు లేదు కదా మంచి వెరీ నైస్ నార్మల్ బ్యాచులర్స్ ఫ్లాట్లా అస్సలు లేదు మీ ఇంట్లోనే నువ్వు ఇంత అన్కంఫర్టబుల్ గా ఉన్నావు నాకు తెలుసు నువ్వు చాలా మంచి కుక్వాని కానీ నేను ఇక్కడ తినడానికి రాలేదు కూర్చో వీర్ నేతో కొంచెం మాట్లాడాలి ఇంకో కాఫీ కావాలా ముందు తాగాలి కదా వీర్ నువ్వు నాతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు ఏమైంది

నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ముందు కాఫీ ఇవ్వు ఓకే వీర్ థ్యాంక్ యూ సో మచ్ తెలియడం లేదు బహుశా నాకంటే వయసులో చాలా చిన్నవాడు నా గురించి ఇంత అటెన్షన్ చూపిస్తున్నాడు ఇది నాకు ఇష్టమే ఇది అటెన్షన్ మాత్రమే కాదు అతను నన్ను ప్రేమిస్తున్నాడు కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాడు ఐ నో బట్ ఐ హోప్ అతను నా గురించి తప్పుగా అనుకుంటాడేమో నేను ఒక ఈజీ టైప్ లేడీనని ఇది పర్ఫెక్ట్ ఇన్నాళ్ళు నేను పిచ్చి వాళ్ళ ఆ నఫీసా ఈ పిచ్చి పంగిర వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకున్నా ఇన్నాళ్ళకైనా సరైంది దొరికింది ఫస్ట్ చూసి ప్రేమ గీమా అంటుందేమనుకున్నాను కానీ ఇది కూడా మన టైపే ప్రేమా గీమా అని ఆలోచనే లేదు పైగా ఇంత ఈజీగా దొరికింది ఐ కాట్ బిలెమెట్ బెడ్ ఫార్ ఏ చద హాయ్